ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. వరాలిచ్చే కల్పవల్లి ఆ వరలక్ష్మీదేవి. ఈ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మీవ్రతం వచ్చింది. స్త్రీలు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఇంట్లో ఎలా జరుపుకోవాలి, వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి, విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. మహిళలకు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఒక రోజు ముందుగానే పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. ఈ వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటంటే పసుపు, కుంకుమలు, పూలు, గంధం, తమలపాకులు, అరటి పండ్లు, వక్కలు, ఎండు ఖర్జూరాలు, అగరవత్తులు, కర్పూరం, చిల్లల డబ్బులు, ఒక ఎర్రని వస్త్రం, అమ్మవారి ఫోటో లేదా అమ్మవారి రూపు, అమ్మవారికి చీర జాకెట్టు, కలసం, కొబ్బరికాయలు, తెల్లదారం లేదా నోముదారం, బియ్యం, నానబెట్టిన శనగలు, మట్టి దీపపు కుందులు, ఒత్తులు, నెయ్యి, నైవేద్యానికి తయారు చేసుకునే సరుకులు. వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఈ పూజా సామాగ్రినంతా ఒక రోజు ముందుగానే సిద్ధం చేసుకోవాలి. ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం కల్లు ఉప్పు వేసి ఇంటిని తుడుచుకుంటే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఇంటిని శుభ్రం చేసుకున్నాక ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. తరువాత మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని గుమ్మానికి మామిడి తోరణాలను కట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున ఇంటి ముందు లక్ష్మీదేవికి ఇష్టమైన అష్టదళ ముగ్గును వేసుకోవాలి. అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. ఈ రోజున పూజ చేసే ఆడవాళ్ళు ఎర్రటి వస్త్రాలను ధరించి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే మీ ఇంటికి చాలా మంచిది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు మీకు మంత్రాలు రాకపోయినా పర్వాలేదు, భక్తిపూర్వకంగా అమ్మవారిని స్మరించుకుంటూ ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు. భక్తిపూర్వకంగా చేసే ఏ పూజకైనా సరే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లు, పానకం, పరమాన్నం, నానబెట్టిన పచ్చి శనగలు ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. ఇక మీ శక్తి కొలది గారెలు, బూరెలు, పూర్ణాలు, పులిహోర వీటిల్లో ఏవైనా నివేదించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించే వారు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజున మీ ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి చాలా మంచిది. నైవేద్యాలన్నీ తయారు చేసుకున్నాక పూజ కోసం సిద్ధమవ్వాలి. వరలక్ష్మి వ్రతాన్ని చేసేవాళ్ళు అమ్మవారి రూపును తెచ్చుకొని నిండుగా అలంకరించుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. లేదా ఒక లక్ష్మీదేవి ఫోటోని ఇంటికి తెచ్చుకొని పూజ చేసుకోవచ్చు. మీ పూజ గది ముందు ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మండపం అంటే ఒక చెక్క పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీట లేని వాళ్ళు ఒక అరటి ఆకునైనా సరే మండపం లాగా ఉపయోగించవచ్చు. ఈ మండపం పైన బియ్యపు పిండితో అష్టదళ ముగ్గును వేసి ఒక ఎర్రటి వస్త్రం పరిచి కలసం ఏర్పాటు చేసుకోవాలి. కలసం ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే ఒక రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అందులో కొంచెం నీళ్లు పోసి పసుపు కుంకుమలు కొన్ని రూపాయి బిళ్ళలను వేసి ఈ రాగి చెంబు పైన ఒక కొబ్బరికాయను పెట్టి ఈ కొబ్బరికాయకు కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి జాకెట్ ముక్కను చుట్టుకోవాలి. ఈ విధంగా కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే అమ్మవారి పటాన్ని లేదా అమ్మవారి రూపును కూడా పీఠం మీద ప్రతిష్ఠించుకోవాలి. అమ్మవారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో ముత్యాల దండతో పటాన్ని అందంగా అలంకరించుకోవాలి. అమ్మవారి పటానికి నగలను వేసే ముందు నగల మీద కొంచెం పాలు పోసి శుద్ధి చేసుకోండి. తరువాతే మీ నగలతో అమ్మవారిని అలంకరించుకోవాలి. అమ్మవారి పటాన్ని గులాబీ పూలతో నిండుగా అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున గులాబీ పూలతో పూజ చేస్తే అమ్మవారు ఎంతో సంతోషపడి కోరినన్ని వరాలను ప్రసాదిస్తుంది. వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించే ముందు గణపతి పూజ చేసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు ఫలితం దక్కుతుంది. ఒక తమలపాకు మీద పసుపు గణపతిని తయారు చేసుకొని గణపతికి కుంకుమ బొట్లు పెట్టి ఒక పుష్పం సమర్పించి గణపతి మీద అక్షింతలను వేసి నమస్కారం చేసుకొని వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ముందుగా కంకణాలను లేదా తోరణాలను తయారు చేసుకోవాలి. ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకుని దానికి పసుపు రాసి ఆ దారానికి తమలపాకును కట్టుకోవాలి. ఈ కంకణాలను అమ్మవారి పటం దగ్గర పెట్టి ఈ కంకణాల మీద పసుపు కుంకుమలు వేస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఈ కంకణాలను తీసుకొని మీ చేతికి కట్టుకొని వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ముందుగా పూజ గదిలో ఉన్న కలసం మీద అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. తర్వాత అమ్మవారి పటం ముందు దీపం వెలిగించుకోవాలి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం చేసే రోజున మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. రెండు మట్టి ప్రమిదలను తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి ఆ మట్టి కుందుల్లో ఆవు నెయ్యిని పోసి ప్రతి కుందిలో ఐదు వత్తులను వేసి దీపం వెలిగించుకోవాలి. మట్టి కుందులు లేని వాళ్ళు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేసుకోవచ్చు. దీపం వెలిగించాక దీపం దగ్గర రెండు పుష్పాలను పెట్టి దీపాన్ని ముట్టుకొని నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి పటం ముందు తాంబూలం సమర్పించాలి.
తాంబూలం అంటే రెండు తమలపాకులను తీసుకొని దాని మీద రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, ఒక రూపాయి బిళ్ళను పెట్టి అమ్మవారి పటం దగ్గర ఉంచాలి. అలాగే మీ శక్తి కొలది అమ్మవారికి ఒక చీర మరియు జాకెట్ ముక్కను సమర్పించాలి. అమ్మవారికి సమర్పించే చీరను తీసుకొని ఈ చీర మీద ఒక జాకెట్ ముక్క, అరడజను ఎర్రటి గాజులను పెట్టి కళ్ళకు అద్దుకొని మీ మనసులో అమ్మవారిని తలుచుకుంటూ చీరను అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత మీరు తయారు చేసిన నైవేద్యాలన్నీ అమ్మవారి పటం ముందు సమర్పించాలి. ఈ నైవేద్యాల పైన తమలపాకుతో నీళ్లను చిలకరిస్తూ అమ్మవారికి సమర్పించండి. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసే వాళ్ళు ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి వాయనం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.